ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుచుకున్నాను. నిన్న జరిగిన సంఘటన అంతా మీ అందరికీ కూడా తెలుసు. రాష్ట్ర ప్రజానీకానికి మరియు ముఖ్యంగా మా సెంట్రల్ నియోజకవర్గ ప్రజానీకానికి కూడా కొన్ని విషయాలు మీ అందరికీ ద్వారా తెలియపరుద్దామని ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ఏదైతే మేమంతా సిద్ధం బస్సు యాత్ర విజయవాడ చరిత్రలోనే చాలా అద్భుతంగా, అపూర్వంగా, గతంలో ఎన్నడూ లేని విధంగా బస్సు యాత్ర ఏ విధంగా నడిచిందో మనందరికీ కూడా తెలుసు. దాదాపుగా వర్షం ఒక అరగంట సేపు పడినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజయవాడ నగరంలో ఈస్ట్ కాన్స్టిట్యున్సీ కానీ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ కానీ లక్షల మంది జనాభా అంతా కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలికి హారతలిచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని ఆహ్వానించిన సంగతి మనందరం కూడా చూసాం. అది చూసుకొని అది చూసి తట్టుకోలేక చంద్రబాబు ఒక పక్క, అతని యొక్క అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోండా ఉమా కానీ మీరు చేసిన చూసిన సంగ జరిగిన సంగతి మీరు గమనించారు. అంతా కూడా చాలా విజయోత్సవంగా బ్రహ్మాండంగా ర్యాలీ ముందుకెళ్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారి మీద అదేవిధంగా ఏ విధంగా దాడి చేయబోయి ఆ యొక్క ఏదైతే ఉందో అది నాకు కూడా కంటి తగలడం, గౌరవ నాకు కూడా కంట్లో ఆల్రెడీ కొంత ఇబ్బంది కలగడం కానీ మీరందరికీ కూడా చూపెట్టడం జరిగింది. అది జరిగి కొంత ఇబ్బంది పడి హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకుంటుంటే ఈరోజు మీడియా సమావేశం పెడతానికి కూడా కారణం అదే. ఎందుకంటే ఎవరైనా కానీ దెబ్బ తగిలినప్పుడు సానుభూతి కానీ లేకపోతే కాముగా ఉన్న ఎవరికి ఇబ్బంది లేదు. వ్యంగ్యంగా ఈ యొక్క ఘటన చూసి వాళ్ళు పెడుతున్న దాన్ని చూసి చాలా బాధేస్తుంది. ఎవరికైనా మానవత్వం ఉండాలి ఏదైనా కానీ. ఎవరైనా కానీ తెలిసి తెలిసి కంటితో ఎవడైనా ఆటలాడతాడు ఎవడైనా కానీ, ఎవరైనా ఆడతారా? కన్నుకు దెబ్బ తగిలి డాక్టర్స్ అంతా కూడా లోపల కన్ను గీతలు పడ్డాయి, కొంత రెటీనాలో చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి అవని చెప్పని చెప్పి వాళ్ళు వైద్యం చేస్తుంటే సానుభూతి చెప్పకపోయినా పర్లేదు, ఈ విధమైన టూ పాయింట్ జీరో అని చెప్పని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట తెలుగుదేశం మాటలు మాట్లాడడం అనేది చాలా బాధాకరం. దీన్ని పూర్తిగా కూడా నేను ఖండిస్తున్నాను. ఎవరికైనా కానీ కుటుంబం ఉంటే అర్థమవుతుంది.
ఇలాంటి ఇబ్బందులు నిన్నటి నుంచి ఇంట్లో అందరూ కూడా టీవీలో ఘటన చూసిన తర్వాత ఇంట్లో పిల్లలు కానీ, మా మిస్సెస్ కానీ, మా అన్నయ్యలు కానీ, ప్రతి కుటుంబ సభ్యులు మా ఇంట్లో అందరూ కూడా
చూస్తాండి, ఇది కుట్ర కోణం దాగి ఉందండి.
మీరు అందరూ గమనించి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రస్తుతానికి ఆయన ఎలక్షన్ కోడ్లో ఉంది కాబట్టి ఇప్పుడు అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ఎవరి పరిధిలో ఉంటుంది? ఎన్నికల కమిషన్ పరిపాలన మీద ఉంటుంది. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చారు కదా ఎలక్షన్ కరెంట్ అనే దానికి తప్పకుండా అక్కడ ఏమన్నా ఆయన బస్సు యాత్ర చేసినప్పుడు ఏదైనా ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉందేమో అని చెప్పి వాళ్ళు ఏమైనా తీసి తీసుండొచ్చు. అది ఆనవాయితీ, అది ఆ కరెంటు తీస్తారని తీసే కదా ఇప్పుడు ఈ పని చేశారని చెప్పి జరిగింది. అది అది చూసుకునేగా చేసింది. దీని మీద నేను అనేది ఎలక్షన్ కమిషన్ అనేది చర్యలు తీసుకోవాలా, ఎంక్వైరీ చేయండి, దీనికి బాధ్యులైన వాళ్ళు చర్యలు తీసుకోవాలా, దీని వెనకాల మూలం దీని వెనకాల ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి లాగాలని మాత్రం ఎలక్షన్ కమిషన్ కోరుకుంటున్నాను మీ ద్వారా నేను.
ఆయనకి సీఎం గారు అనుకున్నారు, వాళ్ళే దర్యాప్తు చేయించమని చెప్పండి, ఎవరున్నారో తెలుస్తుంది, అంతేగాని మీ ఏదో కొత్త డ్రామా తెరలేపుతున్నారు కావాలని వెల్లంపల్లి శ్రీనివాస్ అని చెప్పి మార్నింగ్ ఒక విమర్శ చేశారు.
సార్, నేను ఒకటే చెప్పేది, నేను ఎన్నికల కమిషన్ కోరుతున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతున్నాను. గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర అలా జరుగుద్దని చెప్పని బోండమ్మ కుటుంబ సభ్యులు మాట్లాడారంట. ఆ దానిలో కూడా నేను ఎంక్వైరీ చేయమంటున్నాను. ఇప్పుడు ఎన్నికల సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ ఎవరు కంట్రోల్లో ఉండరు, ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటారు. ఇవన్నీ బోండమ్మ తెలీదు, ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశాడు కదా ఒకసారి, అవన్నీ గమనించే ఈ చర్యలు పాల్పడ్డ వాళ్ళని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం మీ ద్వారా నేను పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకున్నాను, ఎలక్షన్ కమిషన్ కోరుకుంటున్నాను.
సార్, రాష్ట్ర ముఖ్యమంత్రి.
మీరు చెబుతున్న దాన్ని బట్టి ఒకవైపు మీరు ఓట్లను అభ్యర్థిస్తున్నారు, మీరు వెళ్తున్నారు, మీ అమ్మాయితో పాటు మీ అల్లుడు కూడా వెళ్తున్నారు, మీ ఫ్యామిలీ కూడా వెళ్తున్నారు. అంటే దీనికి సంబంధించి రక్షణకు సంబంధించి ఏమైనా అడగబోతున్నారా?
నేను చెప్పేది ఒకటి, ఎందుకంటే ఇప్పటివరకు కూడా ప్రజాస్వామ్యంలో నేను రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాలకు వచ్చాను. ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితిని ఎప్పుడు నేను చూడలేదు, ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఓటమి భయం పెరిగి నేను ఎన్నికల కమిషన్ కూడా ఒకటే కోరుకుంటున్నాను, సెంట్రల్ నియోజకవర్గంలో జరిగేవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ నియోజకవర్గంలో బోండోమా అరాచకాల్ని ఆపాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు యథేచ్ఛగా రౌడీజం చేస్తున్నారు, యథేచ్ఛగా బెదిరింపులకు పాల్పడుతున్నారు, యథేచ్ఛగా రౌడీజం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ పరిగణలో తీసుకోవాలి. వాటిని అదుపు చేయాల్సిన బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, ఒకవేళ ఈ దాడిని చూసి భయపడిపోయి నేను వెనక్కి వెళ్ళిపోతాను అనుకోబాకండి. నేను అన్నిటికీ సిద్ధపడే రాజకీయాలకు వచ్చాను. కంపల్సరీగా రేపు ఎన్నికల్లో ఈ ఘటనల్ని పూర్తిగా ఖండించే విధంగా, బోండమ్మాని ఓడించే విధంగానే నేను పనిచేస్తాను.
కానీ ఎన్నికల కమిషన్ మాత్రం మాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. లేదంటే లేదంటే కనుక ఇటువంటి రౌడీలని ప్రోత్సహిస్తే మాత్రం విజయవాడ నగరం కూడా రౌడీలకి అడ్డగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజానీకం అంతా గమనించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
సరే, ఉదయం ఒక
రాతపూర్వకంగా రాసిచ్చాను, కంప్లైంట్ ఇచ్చాను. వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది. ఎందుకంటే కొన్ని లక్షల మంది జనం నిన్న రావడం జరిగింది రోడ్ల మీదకి. మీరు ఎప్పుడైనా కానీ విజయవాడలో ఇటువంటి బస్సు యాత్ర ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా జ ఇంత సక్సెస్ అయిన పరిస్థితి లేదు. అది చూసుకొని తట్టుకోలేక గెలవలేమని చెప్పిన వాళ్ళకి అర్థమైపోయింది. ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గంలో గెలవలేమని చెప్పి అర్థమైపోయి దాడులకు దిగారు. నాకు నిన్న మా పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, బోండోమ్మ వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ యాత్ర ఎలా జరుగుతుందని చెప్పి సవాల్ ఇస్తారంట వాళ్ళు. ఆ ఆ యొక్క యాంగిల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు డైరెక్షన్లో బోండోమ్మ వాళ్ళ గ్యాంగే చేసుంటారనేది ఇక్కడున్న ప్రజానీకం యొక్క అనుమానాలు. వీటన్నిటి కూడా పరిగణ తీసుకోవాలి తప్ప పరిగణ తీసుకోకుండా బోండోమ్మ లాంటి వాళ్ళని కనుక సెంట్రల్ నియోజకవర్గంలో కనుక పొరపాటున కనుక వాళ్ళకి ఏదన్నా పట్టం కట్టించే చేస్తే ఇటువంటి రౌడీజాలకి ఇది బేజం అయిపోతుంది. రౌడీజాలను అరికట్టాల్సిన అవసరం ఉంది. విజయవాడ నగరంలో రౌడీజాలు కానీ గూండాయిజాలకు కానీ తావు లేకుండా గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. దయచేసి ప్రజానికం గమనించండి. ఇటువంటి దాడులను ప్రతి ఒక్కళ్ళు ఖండించాల్సిన అవసరం ఉంది. దాడి చేసిన వ్యక్తుల్ని ఎవరు కూడా దగ్గర తీసుకోవాల్సిన అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా దాడి చేసిన వ్యక్తుల మీద తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి బోండోమా లాంటి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలని ఆపాలని మాత్రం మీ ద్వారా కోరుకుంటున్నాను.
సార్, ఓకే, మీ పైన దాడి.
ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళని నిరాశపరచకూడదు అని చెప్పని అంత దెబ్బ తగిలినా కానీ చిరునవ్వుతో ప్రతి ఒక్కళ్ళని పలకరించి వెళ్ళాడు ఆయన చివరి వరకు కూడా. అటువంటి ముఖ్యమంత్రి గారి మీద మీరు కామెంట్లు పెడతారు, ఎంతవరకు సమంజసం ఇది? మీకు మీ కుటుంబాలు లేవా? నిజంగా కనుక ఇది జరిగితే మీ కుటుంబం ఏమైపోతుంది చెప్పండి? అందరూ ఎవరి కుటుంబం అయినా ఏమైపోతుంది? దయచేసి నేను ప్రజానికానికి ఒకటే కోరుకుంటున్నాను, ఇటువంటి రౌడీజం చేసేవాళ్ళని, భూ కబ్జాలు చేసేవాళ్ళని, బోండోమా లాంటి వ్యక్తుల్ని ఎవరు కూడా దగ్గర తీయబాకండమ్మా. మీకు చక్కటి పరిపాలన కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా, మంచి జరగాలన్నా, మేలు జరగాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే తను జరుగుతుంది తప్ప చంద్రబాబు హయాంలో ఇటువంటి రౌడీజాలకి, భూ కబ్జాదారులకి అందరికీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు సానుభూతి చెప్పకపోయినా మేము ఆలోచించను, కాకపోతే హేళన చేయబాకండి. ఒక పక్క ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బందులను కూడా ఆ ఇబ్బందులను కూడా బాధేస్తుంది మీ యొక్క పోస్టుని చూస్తుంటే.
దయచేసి మీకు ప్రజలు బుద్ధి చెప్తారని మాత్రం మీ ద్వారా ఇక్కడున్న బోండో అమ్మాకి, చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం తొత్తులందరూ కూడా మీ ద్వారా నేను తెలియపరుచుకుంటున్నాను. మోహన్ గారు హత్య చేయడం కానివ్వండి, ఇతర సంఘటనలు జరగడం కానివ్వండి, ఎప్పుడు జరిగాయి? తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే కదా. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎప్పుడైనటువంటి జరిగినాయా? నాను నాకు పొద్దున్న మా పార్టీ వాళ్ళు అంతా అంటున్నారు, పొద్దున్న నన్ను చూడడానికి వచ్చినప్పుడు, సార్ బోండోమాడు వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లలు కానీ ఎలా చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ యాత్ర అని చెప్పి మేము చూస్తామని చెప్పి సవాల్ ఇస్తున్నామని చెప్పాను. అవన్నీ కూడా చూడమంటున్నా. మీ ద్వారా ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ కమిషనర్ గారిని కోరుకునేది ఒకటే, ఇవన్నీ కూడా మీరు దర్యాప్తు లోతుగా చేయండి. ఎవరి ఘటనకి పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఈసీకి ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. ఇది ఏదో సామాన్య వ్యక్తి చేసిన విషయం అయితే కాదు, సామాన్య చేసిన వ్యక్తి విషయం కాదు. క్రిమినల్గా గౌరవ ముఖ్యమంత్రి గారిని హతమార్చడానికి చేసిన పథకం ఇది. ఆ దేవుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటపడడం జరిగింది. ఆయనకి భద్రత పెంచాలి ముఖ్యమంత్రి గారికి. ఈ చర్యలు చేసేవాళ్ళ మీద, దా దాడులు చేసేవాళ్ళ మీద పోలీసు డీజీపీకి కానీ, కమిషనర్ కానీ, ఎలక్షన్ కమిషనర్ కానీ, ఎలక్షన్ కమిషనర్ కూడా వాళ్ళకి ఆదేశాలు జారీ చేయాలి. అలా కాకుండా మా అందరినీ కూడా ముఖ్యమంత్రి గారిని ఈ దెబ్బ తగిలితే నాకు నాకు ఈ విధంగా మాట్లాడడం ఏమవుతుందని మా కుటుంబం ఏమనుకుంటే చెప్పండి, అందరూ చెప్పండి ఒకసారి. ఎట్లా పడితే అట్లా మాట్లాడచ్చా? ఇలా ఈ విధంగా దెబ్బలు తగిలితే, ఈ విధంగా కళ్ళని ఈ విధంగా దెబ్బలు తగిలితే, ముఖ్యమంత్రి గారికి ఈ విధంగా దెబ్బ తగిలితే మీరు ఏ విధమైన జోక్స్ పెడుతున్నారండి? ట్విట్టర్లు పెట్టడం కానీ, జోకులు పెట్టడం కానీ, ఇది జోకులు పెట్టే టైమా? ఇది జోకులు పెట్టే టైమా? నిజంగా ఇదే బాగున్నామని అడుగుతున్నాను. ఇదే కంటి కోసం నువ్వు పొడిపించుకో ఒకసారి. నిజంగా కనుక నీకు ఇలా జరిగితే కంటి కోసం పొడిపించుకో, అలా పొడిపించుకో, అలా పొడిపించుకొని మాట్లాడు, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకు ఇలాగ మాట్లాడుతున్నారా మీరు? ఎందుకంటే మా కుటుంబం ఎవరికైనా మంచి చేసింది కానీ ఎప్పుడు కూడా ఎవరికి కూడా చెడు చేయాలని ఆలోచన ఉన్న వ్యక్తులం కాదు. మా నాన్నగారి టైం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలకి మంచి చేసే ఏదైనా కానీ మా నాన్నగారు కానీ, మేము కానీ, మా కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ, ఆ తర్వాత మా అన్నయ్య, మా కూతురు కానీ మేమందరూ ఫౌండేషన్ పెట్టడం కానివ్వండి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం తప్ప ఏ ఒక్కరికి ఇబ్బంది కలగాలని చెప్పని ఆలోచించే మనస్తత్వం ఉన్న వ్యక్తులం కాదు. ఇప్పటికే నేను రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను, మంత్రిగా పనిచేశాను.
అయినా కానీ ఈరోజు నాకే సెంట్రల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ విధంగా జరిగితే, అధికారం లేనప్పుడే ఈ విధంగా జరిగితే, ఎందుకంటే చంద్రబాబు కానీ ఇక్కడున్న బోండోమాలు కానీ అపోజిషన్ ఉన్నారు ఇప్పటికీ కూడా, అధికారంలో లేనప్పుడే ఇటువంటి దాడులకి, రౌడీజానికి వాటన్నిటికీ తెరలేపితే పొరపాటును కనుక ఏదైనా పొరపాటును జరగడం జరిగితే కనుక వాళ్ళ రౌడీజానికి అడ్డు ఆపేమైనా ఉంటుందా? అడ్డు ఆపని ఉంటుందా? ఈ యొక్క కారణం ఏదైతే నా మీద కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి మీద దాడి జరిగిందానికి కారణం చంద్రబాబు నాయుడే బోండోమా తొత్తులతో చేయించాడనేది మా అందరికీ ప్రజలు ప్రజలు అదే చెప్తున్నారు, మా అందరికి కూడా అనుమానం అదే. ఎందుకంటే మమ్మల్ని డైరెక్ట్గా ఎదుర్కోలేక, ఎన్నికల్లో డైరెక్ట్గా ఎదుర్కోలేక, అదేవిధంగా నిన్న జనస నిన్న యాత్ర అయిపోయింది వెళ్దామని చెప్పి డాక్టర్ల సూచన మేరకు ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ రావడం, కుట్లు పడడం, వాళ్ళ డాక్టర్ డాక్టర్ల సలహా మేరకు ఈరోజు విరామం తీసుకోవడం జరిగింది. ఎందుకు చంద్రబాబుకి ఇటువంటి కార్యక్రమాలు చేయాలి చేయాలనిపిస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారి గురించి లేనిపోయిన వ్యాఖ్యలు మాట్లాడతాం. నేను ఒక్కటే చెప్తున్నా, అంటే యాక్చువల్గా నేను విమర్శలు చేయకూడదు అనుకున్నా, ఒంట్లో బాగోలేదని చెప్పని, నాకు వయసు అయిపోయింది, నాకు చూపు కనపట్లేదు, నాకు బెయిల్ కావాలని అడిగి అడిగింది ఎవరంటే చెప్పండి ఒకసారి. చంద్రబాబు కాదా? ఇదే అచ్చెన్నాయుడు ఒక కేసు అరెస్ట్ అయితే నాకు ఫైల్స్ ఉన్నాయని చెప్పని బెయిల్ తెచ్చుకున్న వ్యక్తి ఎవరు? అచ్చెన్నాయుడు కాదా? వాళ్ళు జరిగినవి మేము చేస్తామని చెప్పి ఎందుకు అనుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ ఇటువంటి కార్యక్రమాలకి ఎప్పుడైనా చేయడం చూశారు మీరు? ఎవరైనా తెలిసి తెలిసి కంట్లో పొడుచుకుంటారని చెప్పండి ఒకసారి. నేను ఇదే బాగుండవమని కానీ వాళ్ళు తెలుగుదేశం నాయకులు అడుగుతున్నాను, నిజంగా మీరు ఇలా కంట్లో పొడుచుకునే ధైర్యం మీకుందా? ఎవరన్నా కళ్ళతో ఆడుకుంటారు ఎవరన్నా కానీ? ఆ దేవుడి ఆశీస్సులు, ప్రజలు దీవెనలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ నాకు కానీ త్రుటిలో తప్పినాయి ఇవన్నీ కూడా. లేకపోతే మా పరిస్థితి, మా కుటుంబం ఏమైపోద్దండి? కుటుంబం ఏమైపోద్ది చెప్పండి. నేను రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటివరకు రాజకీయాల్లో ఉన్నాను. ఎప్పుడైనా కానీ ఇటువంటి సంఘటనలు మీరు ఎప్పుడైనా చూసారా? సంఘటనలు చూసారా చెప్పండి ఒకసారి. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళందరికీ కూడా గుండెలో రైళ్లు పరిగెత్తున్నాయి.
చివరికి ఏమీ చేయలేక దాడులకు కూడా పాల్పడిన పరిస్థితి. ఎవరైనా రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి. ఏదన్నా రాజకీయంగా మాటలుంటే మాట్లాడుకోవచ్చు, రాజకీయంగా మాటలుంటే అనుకోవచ్చు. కానీ దాడులు చేయడం ఏంటండి? స్వయాన ముఖ్యమంత్రిగా మన నియోజకవర్గానికి వస్తే బాగుండవమ్మా కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు అంటారంటే ఏ విధంగా వస్తారో మేము చూస్తామని చెప్పి సవాలు విసురుతారంట బయట. అంటే ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి రాకూడదా? ఇదే దాడులు కనుక వైఎస్ఆర్సీపీ చేద్దాం అనుకుంటే చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ తిరగలుగుతారు ఎక్కడైనా కానీ? ఎప్పుడైనా కానీ అటువంటి సందర్భం చేసామా మేము అధికారంలో ఉండి ఎప్పుడైనా కానీ? ఎందుకు ఈ విధంగా మీరు మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు? నేను ముఖ్యమంత్రి గారికి దెబ్బ తగిలితే రక్తం వస్తున్నా కానీ బయట ప్రజలు ఉన్నారు, ప్రజలు మళ్ళీ వాళ్ళు మనం చూడకపోతే ఇబ్బంది పడతారు, మనం వాళ్ళతో కలవాలి అని చెప్పని ఆ దెబ్బను సైతం లెక్క చేయకుండా మళ్ళీ వ్యాన్ మీదకి ఎక్కి చివర ప్రదేశం వరకు కూడా వెళ్ళి ప్రతి ఒక్కరిని పలకరించిన వ్యక్తి ముఖ్యమంత్రి గారు. వారిని అక్కడ ఏదైతే బస చేసే ప్రదేశం దగ్గర డ్రాప్ చేసి, అదేవిధంగా బస్సులో ఉన్న డాక్టర్లు కూడా చెప్పారు, సార్ మనం ఈ యాత్ర ముగించేసి వెళ్ళిపోదాం సార్ అని చెప్పారు. సీఎం గారు ఒకటే చెప్పారు, ఇంతమంది ప్రజానీకం ఉండగా మనం వెళ్ళిపోవడం అది మర్యాద కాదు.